పుతిన్–జెలెన్‌స్కీ మధ్య పుతిన్–జెలెన్‌స్కీ మధ్య తీవ్ర విభేదాలు, కానీ పరిష్కారం ఎక్కువ దూరంలో లేదని ట్రంప్ వెల్లడి. యుద్ధాన్ని ముగించే దిశ ముగించే మంచి అవకాశం ఉందన్నట్లు ట్రంప్ ప్రకటన. ఒప్పందానికి చాలా దగ్గరగా వచ్చామని భావిస్తున్నట్లు వెల్లడించిన అమెరికా అధ్యక్షుడు. ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి ముగింపు పలికే దిశగా అమెరికా తన దౌత్యపరమైన ప్రయత్నాలను మరింత వేగవంతం చేసింది. ఈ నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. యుద్ధం ముగింపునకు గణనీయమైన పురోగతి సాధిస్తున్నామని, శాంతి చర్చలు ఫలప్రదంగా మారే అవకాశం కల్పిస్తున్నాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. వైట్ హౌస్ లో విలేకరులతో మాట్లాడిన ట్రంప్ ఉక్రెయిన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ జల ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ మరియు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మధ్య తీవ్ర విభేదాలు ఉన్నప్పటికీ ఈ పరిష్కారం ఎంతో దూరంలో లేదని తెలిపారు. చాలా దగ్గరగా వచ్చామని, జెలెన్స్కీ పుతిన్ ఒకరినొకరు తీవ్రంగా ద్వేషించుకుంటున్నారు. అది చర్చలను క్లిష్టంగా చేస్తుంది. అయినా కూడా మేము ఒక ఒప్పందానికి చాలా దగ్గరగా వచ్చామని భావిస్తున్నామని ట్రంప్ వెల్లడించారు. యుద్ధాన్ని ముగించే మంచి అవకాశం ఉంది అని ట్రంప్ స్పష్టం చేశారు. నాలుగేళ్లకు చేరవుతున్న యుద్ధం ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక భద్రతా పరిస్థితులపై తీవ్ర ప్రభావం చూపుతున్న నేపథ్యంలో అమెరికా మధ్యవర్తి మధ్యవర్తిత్వం ఇప్పుడు కీలకంగా మారింది. తీవ్రమైన శీతాకాల పరిస్థితుల కారణంగా ఉక్రెయిన్ రాజధాని కీవ్తో పాటు ఇతర పట్టణాలపై దాడులను తాత్కాలికంగా నిలిపివేయాలని తాను పుతిన్ను వ్యక్తిగతంగా కోరినట్లు ట్రంప్ వెల్లడించారు. ఒక వారం పాటు కాల్పులు ఆపాలని నేను పుతిన్ను అడిగాను. చాలా మంది ఇది సాధ్యం కాదన్నారు. కానీ ఆయన దీనికి అంగీకరించారు. ఇది మంచి సంకేతం అని చెప్పారు. ప్రస్తుతం అక్కడ నమోదవుతున్న చలి అసాధారణమని, ఇలాంటి వాతావరణంలో దాడులు మానవతా విపత్తుకు దారితీస్తాయని ఆయన వ్యాఖ్యానించారు. అయితే నేల మీద పరిస్థితులు మాత్రం ఇంకా ఉద్రిక్తంగానే ఉన్నాయి. దక్షిణ ఉక్రెయిన్లోని జపోరిజియా ప్రాంతంలో రష్యా డ్రోన్ దాడుల్లో ముగ్గురు మృతి చెందినట్లు ఉక్రెయిన్ అధికారులు తెలిపారు. మరోవైపు రష్యా పెద్ద ఎత్తున దాడులకు సిద్ధమవుతుందని జెలెన్స్కీ హెచ్చరించారు. ఈ పరిణామాలు శాంతి చర్చలకు సవాల్గా మారుతున్నాయి. ఇది ఇలా ఉండగా అమెరికా మధ్యవర్తిత్వంలో త్వరలోనే కీలక శాంతి చర్చలు జరగనున్నాయి. వారాంతంలో ప్రత్యేక సమావేశం నిర్వహించే అవకాశం ఉందని వైట్ హౌస్ వర్గాలు చెబుతున్నాయి. ఇటీవల అబుదాబిలో అమెరికా, రష్యా, ఉక్రెయిన్ ప్రతినిధుల మధ్య త్రైపాక్షిక సమావేశం జరిగినట్లు సమాచారం. ఈ సమావేశం తర్వాత చర్చలకు మరింత చర్చలు మరింత వేగం వేగం అందుకోనున్నాయన్నట్లు వేగం అందుకోనున్నాయని తెలుస్తుంది. ఈ క్రమంలో రష్యా మరో కీల అడుగు కీలక అడుగు వేసింది. చర్చల కోసం జెలెన్స్ జెలెన్స్కీని మాస్కోకు రావాలని అధికారికంగా ఆహ్వానించింది. క్రెమ్లిన్ ప్రతినిధి దిమిత్రి పెస్కోవ్ మాట్లాడుతూ మాస్కోను చర్చల వేదికగా పరిగణిస్తున్నామని తెలిపారు. జెలెన్స్కీ అంగీకరి అంగీకరిస్తే అన్ని ఏర్పాట్లు చేస్తామని స్పష్టం చేశారు. రష్యా అధ్యక్షుడి సహాయకుడు యూరి ఉషాకోవ్ కూడా ఇదే విషయాన్ని పునరుద్ఘాటించారు. జెలెన్‌స్కీ వస్తే మాస్కోలో స్వాగతం పలుకుతాం, ఆయన భద్రతకు పూర్తి హామీ ఇస్తామని పేర్కొన్నారు. ఇది శాంతి చర్చల పట్ల రష్యా సానుకూల దృక్పథాన్ని సూచిస్తుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మొత్తంగా చూస్తే అమెరికా దౌత్య రంగంలో దూకుడు, రష్యా నుంచి వచ్చిన ఆహ్వానం, తాత్కాలిక కల్పుల కాల్పుల విరమణ సంకేతాలు అన్ని యుద్ధం ముగింపు దిశగా కదలికలు కనిపిస్తున్నాయి. అయితే పరస్పర అవిశ్వాసం, నేల మీద కొనసాగుతున్న హింసాత్మక ఘటనలు చర్చల చర్చల విజయంపై ఇంకా అనిశ్చితిని మిగులుస్తున్నాయి. అంతర్జాతీయ సమాజం మాత్రం ఈ ప్రయత్నాలపై ఆశ పెట్టుకుంది. లక్షలాది మంది ప్రాణాలు, కోట్లాది మంది ప్రజల భవిష్యత్తును ప్రభావితం చేస్తున్న యుద్ధానికి త్వరలోనే ముగింపు పలక పలకాలని ప్రపంచం ఎదురుచూస్తుంది.